అమరావతి మండలం కర్లంపూడిలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో కలిసి మంత్రి పొంగూరు నారాయణ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ అమరావతిలో పలు ప్రాజెక్టులకు ల్యాండ్ పూలింగ్ జరుగుతుందని, అమరావతి మండలంలోని 3 గ్రామాల్లో మొదటి రోజే 1000 ఎకరాలు పూలింగుకు రైతులు ఇచ్చారని, అంటే 3 గ్రామాల్లో 25% ల్యాండ్ పూలింగ్ పూర్తయిందని ఆయన పేర్కొన్నారు. భూములిచ్చిన రైతులకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఎమ్మెల్యే ప్రవీణ్ దగ్గరుండి రైతులను ఒప్పిస్తున్నారని, అమరావతి అభివృద్ధి జరగాలంటే inner ring road, international sports city అవసరం ఎంతైనా ఉందని, నెల రోజుల్లోగా 80% భూమి ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకుంటామని ఎమ్మెల్యే చెప్పారు. 80% పూర్తి కాగానే మాస్టర్ ప్లాన్ డిజైన్ చేసి టెండర్లకు పిలుస్తామని ఆయన పేర్కొన్నారు.
ఏదైతే 4 గ్రామాలు international sports city, railway track, inner ring road కట్టడం కోసంగా ల్యాండ్ పూలింగ్ యాక్చువల్గా ఏదైతే నోటిఫై చేసామో ఆ సందర్భంలో ఇంతవరకు 3 గ్రామాలు యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్కి స్టార్ట్ చేయడం జరిగింది. నేను, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి ఈ 3 గ్రామాల్లోనే 1000 ఎకరాలు ఇచ్చారు ఒకే రోజు. అంటే ఒక గంటలోనే, అంటే ప్రారంభించిన 1 అవర్లోనే 1000 ఎకరాలు ఇచ్చారు. అంటే 25% ల్యాండ్ పూలింగ్కి ఇచ్చేశారు. నిజంగా ఆ యొక్క రైతు సోదరుల్ని మరియు శాసనసభ్యుల్ని, ప్రజాప్రతినిధుల్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇవి చేయాలని ఆదేశించడం, దాని మీద ఈరోజు సిఆర్డీఏ ముందుకు పోవటం, దానికి సహకరించేసిన రైతు సోదరులకి అదేవిధంగా శాసనసభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. వారు ఒకటే చెప్పారు, 1 మంత్లో 80% ల్యాండ్ మీకు హ్యాండ్ ఓవర్ నేనే అన్నాను, 80% ల్యాండ్ కానీ ల్యాండ్ పూలింగ్కి వస్తే ఇమీడియట్గా లేఅవుట్ డిజైనింగ్ స్టార్ట్ చేసి దాన్ని నోటిఫై చేస్తాం. డిజైన్ చేయగానే ఇమీడియట్గా టెండర్లు పిలుస్తాం. టెండర్లు పిలిచి ఈ ట్రంక్ రోడ్స్ అన్నీ 9 వరుసలు 12 వరుసలు ఉంటాయి. అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే 1 kilometre by 1 kilometre, east west అయినా నార్త్ సౌత్ అయినా 1 kilometre by 1 kilometre trunk roads ఉంటాయి. అవి కంటిన్యూస్గా పోవాలన్నారు ముఖ్యమంత్రి గారు. ఎక్కడన్నా హిల్స్ వస్తే టర్న్లు కొట్టమన్నారు. కాబట్టి ఆ రోడ్స్ అన్నీ కూడా ఇమీడియట్గా టేకప్ చేసి అందులో 2 లైన్లు ఫస్ట్ పూర్తి చేస్తాం. ఎందుకంటే ప్రతి రైతు సోదరులు ఏమంటున్నారంటే ఈసారి ముందుగా కంప్లీట్ చేయమంటున్నారు. ఈ underground drainage, underground electrical lines, underground cables ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా 3 years పడుతుంది. అయితే 2 లైన్ రోడ్, ఇప్పుడు సీడాక్స్ రోడ్లో 2 లైన్ రోడ్ కంప్లీట్ చేస్తున్నాం. అలాంటి రోడ్డు కంప్లీట్ చేస్తామంటే రైతు సోదరులు కూడా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. గవర్నర్ ముఖ్యమంత్రి గారు కూడా పర్మిషన్ ఇచ్చారు. ఈ యొక్క 80% కాగానే ఇమీడియట్గా అది కూడా టేకప్ చేసి చేస్తామని తెలియజేస్తూ, నేను నిన్న ఇక్కడికి వచ్చినప్పుడు, ఈ కర్లపూడికి వచ్చినప్పుడు రైతులు కొంతమంది యాక్చువల్గా శాసనసభ్యులు అడిగారు, సార్ చాలా కాలం నుంచి ఆ రోడ్డు ఏదైతే అనంతవరం నుంచి ఈ ఊరికి ఉన్న రోడ్డు అది 3.9 కిలోమీటర్ల సుమారుగా ఉంది. ఆ రోడ్డు డ్యామేజ్ అయిపోయింది, చాలా ఇబ్బందులు పడుతున్నాము. దాన్ని ఇమీడియట్గా చేయించమని శాసనసభ్యుల్ని అడగటం, వారు నాకు చెప్పడం జరిగింది. నిన్న ఇక్కడి నుంచి పోగానే అధికారులతో కూర్చొని ఇమీడియట్గా డిస్కస్ చేసి దాన్ని శాంక్షన్ చేసాం. ఈరోజు శంకుస్థాపన చేసాం. దాన్ని వీలైన తొందరలో కంప్లీట్ చేసి మళ్ళీ ఇనాగ్రేషన్ చేస్తామని ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తాను.
కర్లపూడి గ్రామంలో ల్యాండ్ పూలింగ్ నిమిత్తం మంత్రి నారాయణ గారు రావడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా అనంతారం వరకు, కర్లపూడి నుంచి అనంతారం వరకు ఉండే రోడ్డు అస్తవ్యస్తంగా ఉందండి. గత కొన్ని సంవత్సరాల క్రితం నుంచి అది పట్టించుకోకుండా ఉంది. దాన్ని చేయించమని నన్ను అడగటం, నేను మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళటం, దాన్ని వెంటనే అధికారులతో మాట్లాడి శాంక్షన్ చేయించడం జరిగింది. మేము అడిగిన 24 గంటల లోపే దాన్ని శాంక్షన్ చేయించి ఇవాళ ఉదయం వచ్చి దానికి శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు మన రాష్ట్ర చరిత్రలోనే ఇది మొదటిసారి అనుకుంటున్నాను నేను. అడిగిన వెంటనే తక్షణమే స్పందించి ఇచ్చినందుకు గ్రామ ప్రజల తరఫున, పెదకూరపాడు నియోజకవర్గ ప్రజల తరఫున నేను మంత్రి నారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పోతే గత కొన్ని రోజులుగా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన 4 గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ వేయడం జరిగింది. దానికి సంబంధించి 3 గ్రామాలని మనం 3 గంటల్లో దాదాపు 1000 ఎకరాలు కంప్లీట్ చేసి ల్యాండ్ పూలింగ్కి ఇవ్వడం జరిగింది. ప్రజల నుంచి కూడా అనూహ్య స్పందన వస్తుంది. అమరావతికి సంబంధించి ల్యాండ్ పూలింగ్ లో భాగమైనందుకు పెదకూరపాడు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆ పెదకూరపాడు నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా నేను కూడా దీన్ని చాలా అదృష్టంగా భావిస్తున్నాను. రాబోయే నెల రోజుల్లోపు మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన 8,000 ఎకరాల్లో 1000 ఎకరాలు ఇవ్వడం జరిగింది. మిగిలిన 7,000 ఎకరాలు కూడా నెల రోజుల్లోపు ప్రజల యొక్క మద్దతుతో పూర్తి చేసి నేను నారాయణ గారికి అప్పచెప్పగలనని, ప్రభుత్వానికి అప్పచెప్పగలనని ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. కోవూరు నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర పాడి పంటలతో తులతూగాలని, రైతుల గాదుల్లో ధాన్యం నింపుకోవాలని కోరుకుంటూ మీ పోలంరెడ్డి దినేష్ రెడ్డి, రాష్ట్ర environment management corporation chairman, Andhra Pradesh.